ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడబానలమెంతో, భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజుని గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజుని గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. శ్రమజీవులు పచ్చి నెత్తురు తాగని ధనవంతులెందరో, శ్రమజీవుల పచ్చి నెత్తురు తాగని ధనవంతులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడబానలమెంతో. అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అన్నార్థులు అనాథలుండని ఆనవయుగమదెంత దూరము, కరువంటూ కాటకమంటూ కనిపించని కాలాలెప్పుడో. అణగారిన అగ్నిపర్వతం కనిపెంచిన లోవాయంతో, అణగారిన అగ్నిపర్వతం కనిపెంచిన లోవాయంతో. ఆకలితో సచ్చే పేదల శోకంలో కోపంతో, ఆకలితో సచ్చే పేదల కోపంలో శోకంతో. ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడబానలమెంతో. పసిపాపల నొసటి కనులలో ముసిరిన భౌతవ్యం ఎంతో, పసిపాపల నొసటి కనులలో ముసిరిన భౌతవ్యం ఎంతో. గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో. పసిపాపల నొసటి కనులలో ముసిరిన భౌతవ్యం ఎంతో, గాయపడిన కవి గుండెలలో రాయబడని కావ్యాలెన్నో.
కులమతాల సుడిగుండాలలో బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలలో బలి అయిన పవిత్రులెందరో. భరతావని బల పరాక్రమం చెరవీడేదింకెన్నాళ్ళో, భరతావని బల పరాక్రమం చెరవీడేదింకెన్నాళ్ళో. ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాసిన బడబానలమెంతో.